426 కోట్లు ఉన్నదాన్ని 565 కోట్ల వరకు ఎందుకు పెంచారు? పెరిగినాయి కాబట్టి పెంచి అడుగుతున్నారు. ధరలు తగ్గిండుంటే తగ్గించుకుంటారా? అధికారులకి, కాంట్రాక్ట్ కంపెనీకి, గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి సంబంధం ఉంది.
నమస్తే. హైదరాబాద్ ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెట్టేందుకు జిహెచ్ఎంసీ ఎస్ఆర్డిపి పేరిట అనేక ఫ్లైఓవర్లు నిర్మించింది. ఇందులో భాగంగానే ఇందిరా పార్క్ నుంచి విఎస్టీ వరకు 2.6 కిలోమీటర్ల స్టీల్ బ్రిడ్జిని నిర్మించింది. ఇది దక్షిణ భారతదేశంలోనే అతి పొడవైన స్టీల్ బ్రిడ్జిగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ స్టీల్ బ్రిడ్జికి సంబంధించిన నిర్మాణంలో అనేక అవకతవకలు జరిగాయని, దాదాపు 139 కోట్ల అంచనా వ్యయం పెరిగిందనే ఆరోపణలు సర్వత్రా వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే ఈ అంశంపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ సిపిఎం నేతలు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంపై మనతో స్పందించేందుకు నగర సిపిఎం కార్యదర్శి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ స్టీల్ బ్రిడ్జికి సంబంధించి మీరు అనేక ఆరోపణలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక లెటర్ కూడా రాశారు రేవంత్ రెడ్డికి. అందులో ఏం పేర్కొన్నారు?
అంటే ఇందిరా పార్క్ నుంచి ఈరోజు విఎస్టీ వరకు నిర్మించే స్టీల్ బ్రిడ్జ్ని సంబంధించి 426 కోట్ల అంచనా వ్యయం వేశారు. 24 మంత్స్లో పూర్తి కావాలని చెప్పారు. దాన్ని 24 మంత్స్ కాకుండా ఒక ఏడాది ఎక్స్ట్రా టైం గడిచింది. ఇప్పుడు 426 కోట్ల బదులు 555 కోట్లు చెల్లించమని చెప్పి వాళ్ళు కాంట్రాక్టర్ వెంకట్రావు ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు అడిగారు. దానికి ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మధ్య జిహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ దాని మీద రెజల్యూషన్ పాస్ చేశారు. అంటే 139 కోట్లు అదనంగా పే చేయడానికి ఆమోదం తెలుపుతూ తీర్మానం చేశారు. ఒకేసారి 426 కోట్లు ఉన్నదాన్ని 565 కోట్ల వరకు ఎందుకు పెంచారు? మోర్ దెన్ 30% ఎందుకు పెంచుతూ అంచనా వ్యయం పెంచుతూ ఈరోజు నిర్ణయం తీసుకున్నారు? ఇంత పెద్ద ఎత్తున జరగడం వెనకాల ఇంత అంచనా వ్యయం ఎందుకు పెరుగుతుంది అంటే ఇందులో అధికారులకి, కాంట్రాక్ట్ కంపెనీకి, గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి సంబంధం ఉంది. ఇంత భారీగా పెరగడం వెనకాల క్విడ్ ప్రోకో ఉంది. కాంట్రాక్టర్కి లబ్ధి చేసి దాంట్లో కమిషన్లు పొందే పద్ధతిలో జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రేటు ఇంత భారీగా పెరుగుతుంది, 5% 4% పెరగడం వేరు, కానీ 30% పైగా అంచనా ఎందుకు పెరిగింది? దీనికి సమాధానం లేదు. అందుకనే ముఖ్యమంత్రి గారు లేఖ రాశాం, దీని మీద విచారణ చేయండి, ఈ భారీ అంచనాల్ని పెంచి ఈ రకం కాంట్రాక్టర్కి ముట్టజెప్పే పని జరుగుతుంది. ఇది గత ప్రభుత్వంలో ఆ జీవో కూడా జారీ చేశారు, అందుకే దాన్ని చేయమని అడిగాం. ఇక రెండోది, వాళ్ళు చెప్తున్న దాంట్లో ఎందుకు పెరిగింది, రేట్లు పెరిగినాయి కాబట్టి మాకు పెంచాలి అని అంటున్నారు. ఎందుకు రేట్లు పెరిగినాయి అంటే ఉక్రెయిన్ రష్యా వార్ వచ్చింది కాబట్టి స్టీల్ రేట్లు పెరిగినాయి, పెరిగిన స్టీల్ రేట్ల ప్రకారం మాకు చెల్లించండి అని. మీరు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి స్టీల్ తెచ్చామని చెప్తున్నారు. అసలు అక్కడెక్కడ యుద్ధం జరిగింది కాబట్టి రేట్లు పెరిగినాయి కాబట్టి మాకు రేట్లు చెల్లించండి అంటే ఒకవేళ రేట్లు తగ్గిన ఉంటే కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కంటే తక్కువ డబ్బులే తీసుకుని పోయేవాళ్ళ కాంట్రాక్టర్? పెరిగినాయి కాబట్టి పెంచి అడుగుతున్నారు. ధరలు తగ్గిండుంటే తగ్గించుకుంటారా? ఒకసారి అగ్రిమెంట్ జరిగిన తర్వాత అందులో ప్లస్ అయినా మైనస్ అయినా అగ్రిమెంట్ ప్రకారం ప్రొసీడ్ కావాలి.
ఆ అగ్రిమెంట్ ప్రకారం పనులు పూర్తి చేయలేదు, ఆలస్యం చేశారు. ఆలస్యం చేశాం, మాకు రేట్లు పెరిగినాయి కాబట్టి అదనంగా చెల్లించమని ఎట్లా అడుగుతారు? అధికారులు వాళ్ళకి ఎలా వంత పాడతారు? దీని వెనకాల ఎవరున్నారు? ఇంత భారీ ఎత్తున వాళ్ళకి ఎందుకు చెల్లిస్తున్నారు? రెండో ఆర్గ్యుమెంట్ ఏం చేస్తున్నారంటే, మేము ఒప్పందం చేసుకున్నప్పుడు GST rate 12% ఉండేది, అది 18% పెరిగింది, GST పెరిగింది కాబట్టి పెరిగిన అమౌంట్ చెల్లించండి అంటున్నారు. GST even agreement period మొత్తం కూడా GST 12% ఉంది. అగ్రిమెంట్ కంటే అదనపు సమయం తీసుకొని అది ఆలస్యం కారణంగా అదనపు 1 ఇయర్లో జరిగిన పనులకి మాత్రమే 18% వీళ్ళు చెల్లించినట్టు చెప్తున్నారు. ఆలస్యానికి కారణం మీరు, అదనంగా ఏదైనా పెరిగితే అది బాధ్యత మీదే. అది వదిలేసి GST పెరిగింది కాబట్టి అదనంగా 26 కోట్లు అందులో GST పెరిగిన దానికి 26 కోట్లు అదనంగా చెల్లించమని చెప్తున్నారు. ఇంకా లేబర్ సెస్ పెరిగిందని, రకరకాల అదనపు అంశాలు టేకప్ చేయాల్సి వచ్చిందని, యూటిలిటీ షిఫ్టింగ్ చేయాల్సి వచ్చిందని, ఇలాంటివన్నీ అగ్రిమెంట్లో సమగ్రంగా అగ్రిమెంట్ చేసుకుంటాం. అగ్రిమెంట్ని కాదని అగ్రిమెంట్కి ఇప్పుడు అదనంగా చేరాయని చెప్పి ఇంత భారీ ఎత్తున అమౌంట్ చెల్లించడం అనేది ఇది చూస్తుంటే ఇది మామూలుగా జరిగినట్టుగా లేదు. ఇంత భారీగా అంచనా వ్యయం పెరగడం అనేది ఇది దీన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. ఈ అదనంగా దీంట్లో కొంత లబ్ధి పొందినట్టుగా కనపడుతుంది కాబట్టి ప్రభుత్వాన్ని దీన్ని విచారించండి, దాని మీద తగిన పద్ధతుల్లో జరగాలి. రెండోది ఏంటంటే ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన 2 ఫ్లైఓవర్లు కట్టాలి. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ పూర్తయింది, రెండో ఫ్లైఓవర్ జరగలేదు. దాన్ని కూడా ఇప్పుడు ఇందులో చూపిస్తున్నారు. సెకండ్ ఫ్లైఓవర్ అనే దానికి రామ్నగర్ నుంచి బాగ్లింగంపల్లికి వెళ్ళే ఫ్లైఓవర్కి సంబంధించింది. ఇక్కడున్న స్థానికులందరూ దాని ఫ్లైఓవర్ అవసరం లేదని చెప్పారు. ఇక్కడున్న ఇండస్ట్రీ ల్యాండ్స్ పోతున్నాయి, అంతా అనేక మంది ప్రజల యొక్క భూములు పోతున్నాయి. రెండోది ఆ ఫ్లైఓవర్ వల్ల ప్రయోజనం లేదు, దాని మీద ఎవరు ప్రయాణం చేయగలిగే పరిస్థితి లేదు. ఆ ఫ్లైఓవర్ అనవసరం అనేది అందరూ చెప్తున్నది. అయినా తిరిగి మళ్ళీ గత ప్రభుత్వంలో దాన్ని పక్కన పెట్టమని ముందు చెప్పారు, ఒప్పుకున్నారు. మళ్ళీ దాన్ని తిరిగి కొనసాగించమని చెప్పారు చాటుమాటంగా. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా తిరిగి ఆ ఫ్లైఓవర్ కట్టాలనే పద్ధతిలో అధికారులు ముందుకు తోస్తున్నారు. ఆ ఫ్లైఓవర్ అవసరం ఏంటి? రామ్నగర్ నుంచి బాగ్లింగంపల్లి ఈ కొత్త ఫ్లైఓవర్ 100 కోట్లు పెట్టి కడితే వచ్చే అదన బెనిఫిట్ ఏంటి? ఏ రకమైన ప్రయోజనం లేదని ట్రాఫిక్ ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించిన నిపుణులు అందరూ స్పష్టంగా చెప్తున్నారు. అయినా కానీ ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ అదే పద్ధతిలో ఆ ఫ్లైఓవర్ కట్టాలి, సెకండ్ ఫ్లైఓవర్ అనే దాన్ని ముందుకు నెట్టడం అనేది ఇది అనేక మంది ఆస్తులు పోతాయి. రెండోది ప్రయాణికులకు ఏమైనా ప్రయోజనం అంటే ఏ రకమైన ప్రయోజనం లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. అయినా దీన్ని ముందుకు పోవాలని ప్రయత్నం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఇక్కడ అంచనా వ్యయం పెరిగిందంటే దానికి ఖచ్చితంగా GHMC standing committee approval ఇవ్వాలి బిల్స్కి. మరి వాళ్ళు ఎట్లా అప్రూవల్ ఇచ్చారు?
GHMC standing council approval చేసింది. అధికారులు ఒకటే మాట వాళ్ళకి చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ గత ప్రభుత్వం జీవో జారీ చేసింది. జీవో జారీ చేసిన తర్వాత మీరు దీని మీద ఆగేదానికి ఏం లేదు, మీరు ఇవ్వకపోయినా మేము చేసేసుకుంటామని చెప్పారట. సో ఇది ఒక నామకే వాస్తే స్టాండింగ్ కౌన్సిల్ లాగా మీరు టెక్నికల్గా ఆమోదం చేయండి, మీరు ఆమోదం చేయకపోయినా జరిగిపోద్దని చెప్పారట.
ఇప్పుడు ఆలస్యం జరగడానికి కారణం ప్రభుత్వం కాదు, కాంట్రాక్టర్.
దాంతో
మరి అలాంటప్పుడు ప్రభుత్వం అంటే ప్రజాధనాన్ని ఎందుకు చెల్లించాల్సి వస్తుంది?
అందుకనే దీంట్లో ఈ రకంగా చెల్లింపుల వెనుక సో ప్రభుత్వంలో పెద్దలు ఎవరు, దీన్ని కీలకమైనటువంటి అధికారులు ఇప్పుడు ఫ్లైఓవర్ని సెకండ్ లెవెల్ ఫ్లైఓవర్ వద్దని వాళ్ళే పక్కన పెట్టని ఒక జీవో జారీ చేశారు, పక్కన పెట్టారు.
ఒక 6 నెలలు పక్కన పెట్టినట్టు
మళ్ళీ మెమో జీవోని జారీ చేస్తారు, దాన్ని మళ్ళీ కాదు పని చేయండి అని మళ్ళీ ఒక మెమో జారీ చేస్తారు. మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అరవింద్ కుమార్ గారు ఆయన క్లియర్గా దాన్ని మెమో జారీ చేశారు, అది బయటకు ఎవరికి తెలియదు.
అరవింద్ కుమార్ మీద ఆరోపణలు వస్తున్నాయి ఈ ప్రాజెక్టులో.
కానీ ఇప్పుడు అదే మెమో ఆధారంగా అదే జీవోని మళ్ళీ ఇప్పుడు దీన్ని అమలు చేయాలని చెప్పి స్టాండింగ్ కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేశారు. స్టాండింగ్ కౌన్సిల్ ఇప్పుడు ఆమోదం తెలిపింది, గవర్నమెంట్ పేమెంట్ చేయాలి. ఇంత పేమెంట్ చేయడం ఇప్పుడు ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, దీని మీద విచారణ జరపండి, వాస్తవాలు తేల్చండి, ఇందులో జరిగిన అవినీతిని తేల్చండి. ఆ తర్వాత రియల్గా కాంట్రాక్ట్ పీరియడ్కి ఎంత అయితే చెల్లించాలో అంత మాత్రమే చెల్లించాలి, అదనంగా చెల్లింపులు చేయడానికి వీల్లేదు.
ఇప్పుడు యాక్చువల్గా జరిగిన వర్క్ ఏంటంటే సార్, ఫస్ట్ ఫేజ్ జరిగింది ఇందిరా పార్క్ టు విఎస్టీ వరకు మాత్రమే.
యా
కాంట్రాక్టర్ చెల్లించాల్సిన అమౌంట్ ఈ ఫస్ట్ ఫేజ్ ప్రాజెక్టే.
ఎస్
యాక్చువల్గా ఎస్టిమేషన్ కాస్ట్ 350 కోట్లు, కానీ అది ఎంతవరకు చేరింది ఎస్టిమేషన్ కాస్ట్ అనేది కూడా ఇప్పుడు బయటికి రావట్లేదు యాక్చువల్ డీటెయిల్స్ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి.
50 కోట్లు. యా
ఇప్పుడు దీని మీద అసలు బాధ్యులు ఎవరు? అసలు
ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దీని బాధ్యత. ఎందుకంటే అరవింద్ కుమార్ గారు, ఎస్ అరవింద్ కుమార్ గారు ఎస్ఆర్డిపి ప్రాజెక్ట్ మొత్తం కూడా మంత్రి ktr గారి ఇచ్చే దాని ఆధారంగా అరవింద్ కుమార్ గారు కంప్లీట్ దాని కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే చేశాడు.
అరవింద్ కుమార్, గతంలో పనిచేసిన అరవింద్ కుమార్
ఎస్ఆర్డిపి ప్రాజెక్ట్ అంతా సిటీలో జరుగుతున్న ఫ్లైఓవర్ల నిర్మాణం అంతా అతనే చూస్తుంది. అందులో ఎక్కువ భాగం కాంట్రాక్ట్ తీసుకుంది, కొన్ని కంపెనీలకే దాన్ని ఇచ్చారు. ఇప్పుడు ఆ రకమైన పనులు అన్నిట్లలో దాంట్లో ఈ స్టీల్ బ్రిడ్జికి సంబంధించింది ఒక ప్రత్యేకమైన దీనికి స్టీల్ బ్రిడ్జ్ కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒకటి, రెండోది సైదాబాద్ సంతోష్ నగర్ ప్రాంతంలో రెండో స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు అది ఇంకా డిలే అవుతుంది, చాలా ఆలస్యం. ఇప్పటికీ అది సగం పనులు కూడా పూర్తయిన పరిస్థితి లేదు. సో అది ఇంకా కొనసాగుతుంది. ఇది పూర్తయింది, ఆ ఏడాది ఆలస్యంగా పూర్తయింది. దీన్ని ఈ లేటుగా చేయడం వల్ల జరిగే ఖర్చులు అదనంగా ఏమనంటే వాళ్ళు భరించుకోవాలి, కానీ ప్రభుత్వాన్ని భరించాలని చెప్పడం, దానికి ఆ రకంగా ఆదేశాలు ఇవ్వడం అనేది
సార్. ఒకటి అగ్రిమెంట్లో ఏదైతే పేర్కొన్నామో దాని ప్రకారం చెల్లింపులు జరుగుతాయి. అప్పుడు జిఎస్టీ 12% అని ఉన్నదాన్ని 18% ఎట్లా పే చేస్తారంటే అందులో అగ్రిమెంట్లోనే ఏదన్నా మతలబు జరిగిందా, లేదు అంటే వీళ్ళు కావాలని ఎక్కువ తీసుకుంటున్నారు అమౌంట్.
డెఫినెట్గా ఇప్పుడు జిఎస్టీ పెరిగిన జిఎస్టీ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత జరిగిన పనులకే పెరిగిందా రేటు, దానికి ఎట్లా పే చేస్తున్నారు? జిఎస్టీ పెరిగింది కాబట్టి జిఎస్టీ పెరిగితే కూడా చెల్లించాలా లేదా అని ఒక భాగం. అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయిన తర్వాత జరిగిన పనులకి పెరిగింది అది, దానికి పేమెంట్ చేయడం అనేది అసలు అసంబద్ధమైన విషయం. ఏం లేదు, అధికారులు ఎంత బ్లైండ్గా వాళ్ళు వీళ్ళు అంతా ఒకటైపోయారు, ఏది రాసుకుంటే అది రాసుకున్నారు, దాని ప్రకారం చెల్లింపులకు ముందుకు పోతున్నారు.
ప్రభుత్వం కొత్తగా వచ్చింది, వీళ్ళు గమనిస్తారో లేదనుకున్నారో, లేదా రాగానే ముందు చెల్లింపులు పూర్తి చేద్దాం అనుకున్నారో తెలియదు. ఇప్పుడు అది ప్రాసెస్ జరుగుతుంది.
సార్, మీరు ఆర్టీఐ ద్వారా సేకరించిన సమాచారం ప్రకారం ఇప్పటివరకు ఎంత అమౌంట్ కాంట్రాక్టర్కు గవర్నమెంట్ చెల్లించింది?
అంటే ఎంత మేరకు చెల్లించారనేది వివరాలు వాళ్ళు మనకు బయటకు చెప్పలేదు. బట్ వాళ్ళ అగ్రిమెంట్లు, దాని పెరిగిన ఎస్టిమేషన్స్, దాన్ని రీఎస్టిమేషన్లు, ఈ వివరాలను ఇచ్చారు. ఎంత చెల్లించాము ఇప్పటివరకు అనే వివరాలు వాళ్ళు మనకు బహిర్గతం చేసినట్టు పరిస్థితి లేదు. కానీ జిఎస్టీ పెరిగిన పీరియడ్కి సంబంధించింది క్లియర్గా అగ్రిమెంట్ పీరియడ్లో ఎంత జిఎస్టీ 12% అని, అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయిన తర్వాత జరిగిన పనులకి 18% చెల్లింపులు అనేది వాళ్ళు ఇచ్చిన కాపీలు మనం అన్ని వాళ్ళ దగ్గర వివరాలు అడిగి తీసుకున్నాం. ఆ రకంగా జరిగింది. తర్వాత రేట్లు పెరగడం కారణంగా చెల్లింపులు 40 కోట్లు స్టీల్ రేట్లు పెరిగినాయి, ఇంకా ఇతరత్ర ఐటమ్స్ రేట్లు పెరిగినాయి కాబట్టి 40 crores చెల్లించమని, తర్వాత సీనరేజ్ ఛార్జెస్ అని, యూటిలిటీ షిఫ్టింగ్ అని, తర్వాత లేబర్ సెస్ పెరిగిందని. అసలు ఏ కాంట్రాక్టర్ లేబర్ సెస్ చెల్లించట్లేదు సక్రమంగా, దాన్ని పరిశీలించే పరిస్థితి లేదు. కానీ లేబర్ సెస్ ఉన్నదానికంటే అదనంగా అది కూడా పెంచారట, పెంచి చెల్లించామని చెప్తున్నారు. అది నమ్మశక్యంగా కనపడట్లేదు.
సార్, ఇప్పుడు వాస్తవానికి సెకండ్ ఫేజ్ ఏదైతే రామ్నగర్ టు బాగ్లింగంపల్లి వరకు అనుకున్న ఫ్లైఓవర్ ఉంది, అది దానివల్ల ఎలాంటి యూజ్ లేదు.
ఇవన్నీ
బట్ దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ అంతా ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీన్ని నిజంగా అవసరం లేనప్పుడు అంతా ఎందుకు చేయాల్సి వచ్చింది? అంటే వీళ్ళకు మేలు చేయడానికైనా, కాంట్రాక్టర్కి మేలు చేయడానికైనా?
యాక్చువల్గా అయితే ఆ ఫ్లైఓవర్ అవసరం లేదు. అవసరం లేకపోయినా ముందు రామ్నగర్ నుంచి ఆర్టీసీ కళ్యాణ మండపం వరకే మొదటి ప్లాను. మళ్ళీ దాన్ని మార్చి రెండో ప్లాను అంబేద్కర్ కాలేజ్ వరకు వెళ్ళాలని దాన్ని ఇంకొంచెం పొడిగించి,
అయితే అప్పట్లో వివేక్ బీజేపీలో ఉన్నాడు, అతని పైన కక్ష సాధింపు.
అంబేద్కర్ కాలేజీ ఓనర్ వివేక్ బీజేపీలో ఉన్నాడు. సో ఆయన అక్కడ అంబేద్కర్ కాలేజీ స్థలం కూడా తీసుకోవాలని, సో అంబేద్కర్ కాలేజ్ స్థలాన్ని కూడా యాక్వైర్ చేయడానికి ఆ రోజు జరిగిన చర్చ ఏంటంటే ఆయన్ని బెదిరించడానికి కోసం కూడా ఈ ఫ్లైఓవర్ని ఎక్స్టెండ్ చేశారని చర్చ కూడా జరిగింది.
ఓకే ఓకే okay
సో అసలు ఆ ఫ్లైఓవరే అవసరం లేదు, మళ్ళీ దానికి ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా అక్కడ ఉన్న ఎంఐజీ క్వార్టర్స్ వెళ్ళిపోతున్నాయి, హెచ్ఐజీ క్వార్టర్స్ కొంత పోతున్నాయి, ఆ అంబేద్కర్ కాలేజీకి సంబంధించిన స్థలం ఎగిరిపోతుంది. ఇటు వెళ్తే industry, biological Evans, Sadananda engineering company, VST company lands అన్ని పోతున్నాయి. ఇవన్నీ కూడా అదనంగా తీసుకోవాల్సి వస్తుంది. అసలు అవసరం లేని ఫ్లైఓవర్కి ఇవన్నీ ఎవరైనా ఏ ఎక్స్పర్ట్ అయినా, పోనీ ఇక్కడ ఉన్న లోకల్స్ అయినా ఈ ఫ్లైఓవర్ వల్ల చాలా లాభం అని చెప్పమనండి.
అవసరం లేని ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ కాస్ట్ కూడా 70 కోట్ల నుంచి 100 కోట్లకేమో పెంచినట్టున్నారు.
76 కోట్లు ఉంటే దాన్ని ఇప్పుడు 100 కోట్లకు పెంచారు. 100 కోట్లకు పెంచితే గవర్నమెంట్కి నష్టం. రెండోది, ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సి వస్తే వాళ్ళందరూ పేమెంట్స్ చేయాలి. ఆ లెక్కలు ఇందులో ఆ ఖర్చులు లెక్కలు లేవు. ఇంకా ఆ ల్యాండ్ ఎక్వైర్ చేస్తే ఆ ఎక్వైర్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ పేమెంట్ చేయాలి, వాళ్ళ ఇండ్లు సగం సగం పోతాయి, నష్టం జరుగుతుంది, మళ్ళీ వాళ్ళకి జిహెచ్ఎంసీ పే చేయాలి. అంటే ఇప్పుడు పే చేయం మేము, వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తాం, ఆ సర్టిఫికేట్ అమ్ముకోండి అని ఇప్పుడు కొత్త పద్ధతి వచ్చింది కాబట్టి డబ్బులు పే చేయండి, బాండ్స్ అది ఇచ్చే పద్ధతి వచ్చింది కదా, కాబట్టి మేము పే చేయాల్సిన పని లేదనుకున్నారు.
సెక్యూరిటీ బాండ్లు ఇచ్చినట్టు
కాకపోతే ఆన్ పేపర్ మాత్రం వర్క్ చేస్తారు, అందరికి నోటీసులు ఇవ్వడం, ల్యాండ్ అక్విజిషన్ సంబంధించింది వాళ్ళంతా దాని మీద అబ్జెక్షన్లు అందరూ అబ్జెక్ట్ చేశారు. ఇది మేము మా స్థలం ఇవ్వము అని చెప్పారు. అన్నప్పుడే వెనక్కి తీసుకున్నారు. కానీ మళ్ళీ చాటుమాటుగా మీరు నిర్మాణం చేసుకోండి అని చెప్పి మళ్ళీ మేము ఇచ్చినటువంటి పరిస్థితి.
సరే, ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో చూస్తే జాప్యం చేసింది కాంట్రాక్ట్ సంస్థ, కానీ ప్రభుత్వం వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోగా పైగా ఇంకా పెరిగిన ఎస్టిమేషన్ పెరిగిన కాస్ట్ను కూడా వీళ్ళు కట్టడానికి చెల్లించడానికి సిద్ధమవుతారు. అంటే దీని మధ్యలో ఏదైనా మతలబ్ జరిగిందా సార్? అంటే నీకు ఇది నాకు అది అన్నట్టే మన క్విట్ కోప్రోలో
లేదు, అది జరిగింది, వాస్తవంగా జరిగింది అదే. ఈ పెరిగిన నువ్వు 350 crores actual estimation ఒక ఫ్లైఓవర్కి సంబంధించింది. అదే పేమెంట్ చేసి ఒక నెల 2 నెలలు అటు ఇటు అయిందంటే వేరు, ఒక ఏడాది ఆలస్యం. ఆలస్యానికి కూడా కారణం కంప్లీట్ కాంట్రాక్టరే. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అప్పుడు మాకు కొన్ని ఇబ్బందులు వచ్చినాయని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ జనానికి ఎంత ఇబ్బందులు వచ్చినాయి, ఎంత ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, లోకల్ బిజినెస్ అంతా పోయింది. ఆ నిర్మాణం జరుగుతున్న టైంలో ట్రాఫిక్ అంతా అందరికీ ఎంతో కొంత ఇవన్నీ కూడా ముందస్తు అంచనాతో జరిగినవే.
మొత్తం బ్లాక్ చేసేస్తారు, రోడే బ్లాక్ చేస్తారు
ఇవన్నీ ఉండే మెయిన్ రోడ్లు కాబట్టి ఉండే కంజెస్టెడ్ ఏరియాల నిర్మాణానికి సంబంధించిన అంశాలన్నీ ముందుగానే అంచనాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ అగ్రిమెంట్లు అవన్నీ మెన్షన్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇప్పుడు మాకు కొత్తగా ఇబ్బందులు వచ్చినాయని చెప్పడం ఏంటి? ముందు తెలియదా? అందరికి తెలిసిన విషయాలే కదా.
సార్. ఏదైనా భారీ నిర్మాణం చేపట్టేటప్పుడు, ఎస్పెషల్లీ ప్రజా ప్రయోజనాల కోసం చేపట్టే ప్రాజెక్ట్ అప్పుడు ఫీల్డ్ స్టడీ రిపోర్ట్ చేస్తారు. అంటే అధ్యయనం చేసిన తర్వాత దాని మీద ఒక స్టెప్ వేస్తారు. బట్ ఇక్కడ మాత్రం ఈ ప్రాజెక్ట్ విషయంలో ఏదైనా స్టడీ జరిగినట్టు అయితే ఎక్కడ రిపోర్ట్స్ అయితే లేవు. మరి
అంటే తూతూ మంత్రంగా కొన్ని రిపోర్ట్స్ తయారు చేశారు. అవి ఆ లెక్కలు ఏవి కూడా వాస్తవ ఏం చర్చకు నిలబడే వివరాలు కావు. ఏ చౌరస్తలు ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఏదో అదో పై పైగా సర్వే చేసి దాంతో ప్రొసీడ్ అయిపోయిన పరిస్థితి.
అది కూడా కన్సర్న్డ్ కాంట్రాక్టర్ ఇచ్చిన రిపోర్ట్స్నే వీళ్ళు పెట్టినట్టు అని.
సో వాళ్ళే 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 వాళ్ళు ఆ రకమైన ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పేరుతో ఒకటి తయారు చేసి పెట్టి ఇంత ఇంత ఉంటుందని చెప్పారు. ఏ నిపుణుని దగ్గర తీసుకుపోయి చూపించినా వాళ్ళు తీసి పక్కన పడేస్తున్నారు. ఎక్కడ ఒక దాని ఎక్స్పర్ట్ సంస్థలు దీన్ని చేసి ఈ డిజైన్ చేసినటువంటి పరిస్థితి కాదు అని చెప్పినటువంటి పరిస్థితి. కాకపోతే అందరం కూడా కోరుకుంటే ఏంటంటే ఈ ట్రాఫిక్ అంతా చాలా ఇబ్బందికరమైనటువంటి ఏరియా కాబట్టి అనేక సిగ్నల్ పాయింట్స్ ఉన్నాయి, ఒక ఫ్లైఓవర్ కావాలని అందరు జనం కోరుకుంటున్నారు. నిజంగా ట్రాఫిక్లు ఇబ్బందులు ఎదుర్కొని మనందరం కూడా ఫ్లైఓవర్ కావాలని కోరుకుంటున్నాం. అలా అని ఇప్పుడు కాంట్రాక్టర్ ఎంత అంచనాలు పెట్టినా ఏం చెప్పినా దాని ప్రకారం పోవాలంటే కాంట్రాక్ట్ చెప్పడమే కాదు. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, అధికార యంత్రాంగం కూడా అదే రకమైన పద్ధతిలో అంచనాలు పెంచేసి వాళ్ళకి లబ్ధి చేకూరే పద్ధతులు చేశారు. ఖచ్చితంగా ఇందులో క్విడ్ ప్రోకో జరిగింది. ఇది మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. ప్రభుత్వం విచారణ చేయాలి. ఆ రకంగా ఎంతైతే అగ్రిమెంట్లో ఉన్నో ఆ పేమెంట్ చేయండి, కంప్లీట్ పేమెంట్ చేయండి. కానీ వాళ్ళు ఆలస్యం చేసి దాన్ని పేమెంట్లు చేయాలని వాళ్ళు అడగడం, మీరు ఇచ్చేయడం, ఆమోదాలు తెలియజేయడం, ఇది ప్రజాధనం.
దీనికి సంబంధించి జీవో కూడా ఇష్యూ అయినట్టుంది కదా సార్ ఆల్రెడీ.
యా, జీవో కూడా ఇష్యూ అయింది, జీవో ఇష్యూ అయింది.
జీవో
ఆ జీవోలో దాన్ని పక్కన పెట్టమని కూడా చెప్పేసి.
2021లో జీవో 218 సార్.
ఎస్,
తర్వాత ఫైనల్గా అంటే ఈ దీనికి సంబంధించి అవినీతి అంతా బయటపడడం ఉండడానికే, సెంటిమెంట్ని రెచ్చగొట్టడానికే నాయిని నరసింహారెడ్డి పేరు పెట్టారు అన్నది కూడా ఒకటి ఈ ఫ్లైఓవర్కి, అది ఎంతవరకు నిజం సార్?
మేబీ నాయిని నరసింహారెడ్డి అక్కడ దాన్ని నాయిని నరసింహారెడ్డి పేరు వాడుకోవడం వరకు, నాయిని నరసింహారెడ్డి ఈ ప్రాంతానికి ఆయన తెలంగాణ మూమెంట్లో ఉన్నాడు.
బయటపడడం ఉండడానికి జస్ట్ సెంటిమెంట్ ఇది పెడితే అందరూ కూల్ అయిపోతారని
మేబీ వాళ్ళ దృష్టిలో అవి కూడా ఉంటే ఉండొచ్చు, మనకు తెలియదు.
మీ అదొక ఆరోపణ ఎస్పెషల్లీ స్థానికుల నుంచి వినిపించింది అది.
బట్ నాయిని నరసింహారెడ్డి పేరు పెట్టడం వరకు మంచిదే, ఎందుకంటే ఆయన ఇక్కడ ముషీరాబాద్ ఎమ్మెల్యేకి చేశాడు, తెలంగాణ ఉద్యమం చేశాడు, ఇక్కడ ఆయన చేసిన కృషి ఉంది, సేవలు ఉన్నాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఇక్కడ ఈ ప్రాంతానికి ఎంతో కొంత చేసింది
కానీ ఇప్పుడు దీంట్లో జరుగుతున్న మతలబ్ ఇచ్చింది ఆ కాంట్రాక్టు వెంకట్రావు కంపెనీ. ఆ వెంకట్రావు కంపెనీ సిటీలో అనేక ఫ్లైఓవర్లు వాళ్ళకే గుండుగుత్తగా అప్పచెప్పేస్తున్నారు. ఎక్కువ ఫ్లైఓవర్లు వాళ్ళ చేతుల్లోకి అప్పచెప్పేస్తున్నారు. ఎక్కడ ఎస్ఆర్డిపి అంటే ఒక రకంగా వాళ్ళే మేజర్గా టేకప్ చేస్తున్నాయి, ఇంకా ఎక్కడ ఎవరు వచ్చేది లేదు. అందుకని ఇవన్నీ ఏంటంటే అన్ని అంతర్గతంగా ముందస్తుగానే జరిగిపోతున్నట్టుగా కనపడుతున్న పరిస్థితి దీంట్లో ఉంది.
సార్. ఫైనల్గా మీరు గవర్నమెంట్కి ఏం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు? మీరు ఆల్రెడీ ఇప్పుడు మీరు అన్ని ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, సిపిఎం పార్టీ మీకున్న పరిచయాలతో కావచ్చు. తర్వాత అంటే ఫైనల్గా మీరు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు గవర్నమెంట్?
అంటే ఇక్కడ మొదటి ఫ్లైఓవర్ పూర్తయిపోయింది. ఈ ఫ్లైఓవర్ పూర్తయిన ఫ్లైఓవర్కి ఎంతైతే ఎస్టిమేటెడ్ అమౌంట్ అగ్రిమెంట్లో పేర్కొన్న అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మాత్రం పే చేయాలి. అదనంగా పేమెంట్ ఎట్లాంటి పేమెంట్ చేయొద్దు. ఈరోజు స్టాండింగ్ కౌన్సిల్లో జరిగిన తీర్మానం లేదా గత ప్రభుత్వం ఇచ్చే జీవోల ప్రకారం చెల్లింపులు చేయొద్దని ప్రభుత్వం మేము కోరుతున్నాం. రెండోది, ఇప్పుడు అదనంగా చెల్లింపులు చేయాలని ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం జీవో ఇచ్చిందో దాని మీద విచారణ జరపండి. ఎందుకు ఈ రకమైన జీవో ఇచ్చింది, ఎందుకు అదన పేమెంట్ చేయాలనుకుంటుంది, అసలు పేమెంట్ ఎంత జరిగింది ఇప్పటివరకు, అదన పేమెంట్ కూడా చేశారా లేదా, దీని మీద కూడా విచారణ చేయమని అడుగుతున్నాం. మూడోది ఏంటంటే సెకండ్ లెవెల్ ఫ్లైఓవర్ రామ్నగర్ నుంచి బాగలింగంపల్లి కోసం చేసిన ప్లాను అది ఒక 100 కోట్లతోటి, ఆ 100 కోట్ల ఫ్లైఓవర్ని తక్షణం రద్దు చేయండి. అది ఏ ప్రజా ప్రయోజనాలు లేవు, దానివల్ల గవర్నమెంట్కి నష్టం, ప్రజలకు కూడా నష్టం, ఏ రకమైన ప్రయోజనం లేని ఫ్లైఓవర్ అది. అందుకని దాన్ని తక్షణమే రద్దు చేయండి. ఈ ఫ్లైఓవర్కి సంబంధించింది మాత్రం అదనపు ఎస్టిమేషన్ల మీద విచారణ జరిపి అదనపు దీనికి సంబంధించిన బాధ్యులైన అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలి.
ఎస్పెషల్లీ అరవింద్ కుమార్ మీద ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి ఎక్కువ.
ఈ ఎస్ఆర్డిపి ప్రాజెక్టులో ఈ ఫ్లైఓవర్కి సంబంధించింది కూడా అంత బాధ్యత అరవింద్ కుమార్ గారిదే బాధ్యత.
ఆయన డైరెక్షన్లోనే ఇదంతా జరిగింది. కాబట్టి దాని మీద విచారణ అంటూ జరిగిన తర్వాత ఎవరు బాధ్యుడైన అధికారి ఉండో అతను కూడా అందులో భాగం అవుతాడు. అతని కీలకమైన అధికారి అయినప్పుడు ఎందుకు ఎస్టిమేషన్ పెంచిన జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా ఆయనదే.
ప్రజాధనాన్ని కాపాడాలని, ఈ ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై ఈ ప్రభుత్వం విచారణ చేయాలని సిపిఎం నగర కార్యదర్శి శ్రీనివాస్ గారు కోరుతా ఉన్నారు.